హాయ్, నమస్తే, welcome to ManamTV. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులాలకు సంబంధించిన కులగణన అయితే ప్రస్తుతం దుమారంగా మారింది. అయితే అసలు ఈ కులగణన ఏంటి, కులగణనకు సంబంధించిన వివరాలు ఏంటి, ఏది చేస్తే ప్రజలకు మేలు జరుగుతుంది, ఇవన్నీ కూడా విశ్లేషించేందుకు మన ముందు వేల్పూరి శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయన ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. సార్ నమస్తే సార్.
నమస్తే బ్రదర్.
సార్ ఏంటంటారు, ఈ తెలంగాణలో ఈ కులగణనకు సంబంధించిన రాద్ధాంతం అయితే జరుగుతూనే ఉంది కొన్ని రోజుల నుంచి కూడా, దీనికి ఫుల్ స్టాప్ ఎప్పుడు పడుతుంది అంటారు?
రాఘవ్ గారు, మీకు మన ManamTV ప్రేక్షకులకి హృదయపూర్వక నమస్కారాలు.
నమస్తే.
తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక కులగణన కార్యక్రమం చేపట్టారు. ఓకే, అది సంతోషించాల్సిన ఇష్యూ. కానీ కులగణనని వాస్తవమైనటువంటి పరిస్థితుల్లో చేయకుండా వారికి అనుకూలంగా చేయటం అనేది వాళ్ళ వివాదాస్పదమైంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గవర్నమెంట్ చేసినటువంటి సమగ్ర సర్వే ఏదైతే ఉందో దాంతో మనం పోల్చి చూసుకున్నప్పుడు ఆ ఫిగర్స్ చాలా తేడా వస్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా బీసీలని యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలని నలభై ఆరు శాతంగా చేశారు. దగ్గర దగ్గర ఐదు పర్సెంట్ పైన కట్ చేశారు. మీరు ఒక ముప్పై లక్షల మందిని బీసీలని మీరు ఎలిమినేట్ చేశారు అనేటువంటిది ప్రధానమైనటువంటి ఆరోపణ. స్వయంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా ఇది బోగస్ సర్వే, ఇది దీన్ని ఏ పరిస్థితుల్లో అంగీకరించలేదని చెప్పేసి ఆయన ప్రతులను కూడా తగలబెట్టడం కూడా చూసాం మనం.
అవును
అయితే ఇవాళ ప్రభుత్వం మరి బలహీన వర్గాలు దళితులు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్తుంది. రాహుల్ గాంధీ గారు కూడా రోజు కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం బుక్ తీసుకుని ఆయన రోజు పార్లమెంట్కి కూడా వెళ్ళటం ఇవన్నీ కూడా మనం చూసాం. మేము రాజ్యాంగాన్ని కాపాడుతాం అంటున్నారు. మరి రాజ్యాంగాన్ని కాపాడతాం అంటే సామాజిక న్యాయం రాజ్యాంగానికి ఆత్మ లాంటిది, మరి సామాజిక న్యాయం కాపాడాలి. సో తెలుగు రాష్ట్రాల్లో ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఎప్పుడైనా మీరు రాజ్యాంగాన్ని కాపాడారా, సామాజిక న్యాయాన్ని కాపాడారా అంటే మనం లేదని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇవాళ బీసీలు యాభై ఆరు శాతం ఉన్నారని చెప్పేసి స్వయంగా ప్రభుత్వం చెప్పింది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పింది. మరి పద్దెనిమిది శాతం దళితులు ఉన్నారని చెప్పింది. అదేవిధంగా ఎస్టీలు వచ్చేసరికి పది శాతం ఉన్నారని చెప్పింది. అంటే ఎస్సీలను తగ్గించారు, బీసీలను తగ్గించారు, ఓసీలను మట్టుకు డబుల్ చేశారు. అంటే ఈ వైఖరి మరి పదిహేను లక్షల మంది ఓసీలను పెంచి ముప్పై లక్షల మంది బీసీలను తగ్గించడం అనేది డెఫినెట్గా ఇది కుట్రపూరితమైనటువంటి చర్యగా తీసుకోవాలి.
సార్. అయితే ఇందులో ఈ దాదాపు సమగ్ర సర్వే ఏదైతే కేసీఆర్ గారు నిర్వహించారో ఆ సర్వే ఇప్పుడు దాకా నివేదిక బయటికి రాలేదు అంటూ కూడా పొన్నం ప్రభాకర్ కానీ అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి కానీ విమర్శలు చేయడం జరుగుతుంది.
ఎస్, అవును,
అయితే అప్పటికి ఇప్పటికి సుమారు పది సంవత్సరాలు వ్యత్యాసం ఉంది, పెరగాలి కానీ తగ్గడం ఏంటంటూ కూడా వారి వాదన వినిపిస్తుంది.
ఎస్, అవును,
ఇప్పుడు ఇందులో గత ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఎలక్షన్కు ముందు రీసెంట్గా ఈ ఎలక్షన్ జరగక ముందు మేము ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం మేము స్థానిక ఎన్నికల్లో మేము కల్పిస్తాం, స్థానాలు కల్పిస్తాం అంటూ కూడా ఆ మాట ఇవ్వడం జరిగింది.
ఎస్, అవును అవును అవును
అదేవిధంగా ఈ సర్వే మొదలు పెట్టడం కూడా జరిగింది.
అవును
అయితే కొంతమంది దీంట్లో స్వచ్ఛందంగా పాల్గొలేదని కూడా విమర్శలు వినిపిస్తున్నాయి.
అవును.
అయితే ఆ కేసీఆర్ చేసింది బయటకు వచ్చిందా అసలు రాలేదంటారు?
అంటే కేసీఆర్ గారు సర్వే అఫిషియల్గా బయటకి అనౌన్స్ చేయలేదు.
ఉమ్.
అయితే జరిగినటువంటి అధికారులకి, రాజకీయ నాయకులకి, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరికీ కూడా సర్వే తెలిసింది.
అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అఫిషియల్గా బయటకు రిలీజ్ చేయలేదు ఏ కమ్యూనిటీ ఎంత ఉంటుందని.
ఉమ్. ఉమ్.
మామూలుగా రెండు వందల నలభై మూడు కులాలు తెలంగాణలో ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది.
ఉమ్.
మరి ఆ రెండు వందల నలభై మూడు కులాల్లో ఏ కులం, నూట ముప్పై నాలుగు కులాలు బీసీల్లో ఉన్నారు.
అవును.
బీసీల కమ్యూనిటీ వచ్చేసరికి నూట ముప్పై నాలుగు కులాలు, అదేవిధంగా ఎస్సీలు వచ్చేసరికి యాభై తొమ్మిది, మరి ఎస్టీలు, ఇవన్నీ కూడా డివైడ్ చేశారు.
ఉమ్.
చేసినప్పుడు ఏ సామాజిక వర్గం ఎంత ఉందనేది స్పష్టంగా లెక్కలు ఇచ్చినప్పుడు క్లారిటీగా ఉండేది. అట్లా కాకుండా దాన్ని మసిపూసి మారేడుకాయ చేద్దామనేది కరెక్ట్ కాదు.
అవును.
మరి రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా మీరు మరి సామాజిక న్యాయం కోసం, మరి పేద బడుగు బలహీన వర్గాల కోసం మా పార్టీ పనిచేస్తుందని చెప్పే పరిస్థితుల్లో మరి యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకి మీరు ముఖ్యమంత్రి ఇవ్వచ్చు కదా.
అవును.
మరి బీజేపీ బీసీలు ముఖ్యమంత్రి ఇస్తా ఉన్నారు. అయితే బీసీలు దళితులు చైతన్యం కాలేదు కాబట్టి వాళ్ళ ఓటు కూడా వాళ్ళు వేసుకోలేకపోవటం వల్ల ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా కూడా బీసీలకి ఒకసారి అవకాశం ఇస్తే డెఫినెట్గా వాళ్ళు కూడా పార్టీ కూడా కొన్నంత అండగా ఉంటారు. కేవలం పిసిసి అధ్యక్షుడు వరకే పరిమితం చేస్తున్నారు.
ఉమ్.
కేశవరావు గారు ఉన్నా, వి హనుమంతరావు గారు ఉన్నా, డి శ్రీనివాస్ గారు ఉన్నా, లేదా పొన్నాల లక్ష్మయ్య గారు ఉన్నా, ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నా, ఎవరున్నా కూడా పిసిసి అధ్యక్షుడే మీకు ఎక్కువ పదవి, ముఖ్యమంత్రిగా మీకు అర్హత లేదు అనేటువంటి వైఖరి మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం.
అవును.
కేవలం కొన్ని కుటుంబాలకే పరిమితం అవుతుంది ముఖ్యమంత్రి అనే పదవి. అది కాకుండా అన్ని వర్గాలకి ఇచ్చినప్పుడు ఈ సమాజంలో అసమానతలు అనేవి ఉండవు. వాళ్ళని బీసీలని దళితుల్ని కేవలం ఓటు బ్యాంక్గా కూలీలుగా చూస్తున్నారనేటువంటిది గతం నుంచి కూడా దాని మీద చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది.
అవును.
ఇప్పటికైనా కూడా రాహుల్ గాంధీ గారు దాన్ని పార్టీ మీద ఉన్నటువంటి ఆ ముద్రని చెరిపేసి బీసీలకు అవకాశం ఉంది మరి ఇచ్చినప్పుడు డెఫినెట్గా సర్వే వాళ్ళే చేసుకుంటారు. ఎందుకంటే ఇవాళ జరిగినటువంటి సర్వేలో అనేక లో లోపాలు స్పష్టంగా కనపడుతుంది. లేదు ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డులో మీరు కులాన్ని ఎంట్రీ చేయండి, అన్నీ ఉన్నాయి ఆధార్ కార్డులో, కులాన్ని ఎంట్రీ చేస్తే క్లియర్గా ఉండేది.
ఉమ్. అవును. ఉమ్.
అట్లా లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు నలుగురు కూర్చుని ఏదో రాసేసుకుని ఈ ఇష్టం వచ్చిన లెక్కలు ఇవ్వటం, దీనివల్ల ఇది అనాథరైజ్డ్ అవుతుంది తప్పితే అఫిషియల్గా దీనికి చట్టబద్ధత లేనప్పుడు ఇది వ్యాలిడ్ కాదు. అయితే కులాల మధ్య చిచ్చుకు కూడా ఇది కారణమైంది. మరి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు డెఫినెట్గా అన్ని వర్గాలకి మరి సా ఇచ్చేయటానికి, ఈక్వాలిటీ చేయటానికి ప్రయత్నాలు చేయాలి. కానీ కొంతమంది మందిని తగ్గించి కొంతమంది పెంచడమే కాకుండా ముఖ్యంగా ముస్లిమ్స్ ఇష్యూలో వచ్చేసరికి కూడా కొంతమంది బీసీ ముస్లిమ్స్ అని చెప్పేసి కొత్తగా పెట్టారన్నమాట.
అవును.
అంటే ఇలాంటి వైఖరి వాళ్ళు ఏమైందంటే మతాల మధ్యన కూడా ఒక తారతమ్యం పెరిగి వాళ్ళ మధ్య కూడా చిచ్చుగా ఏర్పడుద్ది. అందువల్ల చేసేటప్పుడు కులాలు, మతాలు, ప్రాంతాలు అనేది కాకుండా ప్రజలందరినీ ఒక యూనిట్గా చూసి ఒక న్యాయం చేసినప్పుడు మాత్రమే, న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేసినప్పుడు మాత్రం న్యాయం జరుగుతుంది. కానీ రాజకీయ ప్రయోజనాల కోసం, ఓటు బ్యాంక్ కోసం చేయకూడదు.
సార్ ఇంకోటి ఏంటంటే సార్ ఇంకోటి ఏంటంటే ప్రధానంగా బీసీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఒక జేఏసీ ఉంది కదా, బీసీకి సంబంధించిన జేఏసీ కూడా వాళ్ళు కూడా మాకు స్థానికలు నలభై రెండు పర్సెంట్ మాకు స్థానాలు కావాలి అని అడగడం జరుగుతుంది.
ఎస్,
కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే నేను నలభై రెండు స్థానాలు మేము చట్టబద్ధం కాకపోయినా మేము ఇస్తాము అని చెప్తున్నారు. అటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇస్తుందా అని కూడా ప్రశ్నిస్తున్నారు. దాన్ని ఏ రకంగా చూస్తారు?
అంటే ఒక ఇష్యూ అండి. ఇప్పుడు పార్టీలు చెప్పే వాటిని మనం వేటిని కూడా పరిగణనలో తీసుకోవాల్సిన పని లేదు. నిన్నగాక మొన్న ఎన్నికలు జరిగింది, ఎమ్మెల్యేలు నూట పంతొమ్మిది మంది ఉన్నారు ఇది తెలంగాణలో సీట్స్.
అవును అవును.
మరి ఎంతమంది బీసీలకు ఇచ్చారు? కేవలం మూడు నాలుగు శాతం ఉన్న వాళ్ళేమో డెబ్బై సీట్లు తీసుకున్నారు. ఆ రిజర్వేషన్ పోయిన సీట్లు తప్పితే కదమాటల్లో ఐదు సీట్లు పది సీట్లు ఇచ్చి వాళ్ళ మంత్రివర్గంలో ఎంతమంది ఉన్నారు బీసీలు?
అవును.
ఎంతమంది ఉన్నారు మీరు చెప్పే లెక్కలో? సరే, మీరు చెప్పిన నలభై రెండు పర్సెంట్ ఇచ్చారా? ఇవ్వలేదు. నామినేటెడ్ పోస్టుల్లో ఇచ్చారా? ఇవ్వలేదు. ఇంకెప్పుడు ఇస్తారు? పంచాయతీల మెంబర్లో ఇస్తారు, ఎంపీటీసీలు ఇస్తారు. ఎందుకంటే ఏ విధమైనటువంటి అధికారం లేదు కాబట్టి వాటిల్లో ఇస్తారు. నామినేటెడ్ పోస్ట్ చైర్మన్స్లో ఇచ్చారా? ఇవ్వలేదు. మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి, ఇవ్వలేదు. మరి ఎమ్మెల్యేలు ఇచ్చారా? ఇవ్వలేదు. ఎంపీల్లో ఇచ్చారా? ఇవ్వలేదు. చివరికి మంత్రుల్లో ఇచ్చారా? ఇవ్వలేదు. అంటే ఎక్కడా కూడా మీరు చెప్పినటువంటి రిజర్వేషన్ ఇవ్వకుండా ఇప్పటికి మేము నలభై రెండు శాతం ఇస్తాము, అది కూడా మీకు ఎంపీటీసీలు ఇస్తాము, జడ్పీటీసీలు ఇస్తామని చెప్పడం అనేది వాళ్ళు పూర్తిగా మోసం చేసినట్టేను. అంటే ఇలాంటి వైఖరి కరెక్ట్ కాదు.
ఓకే.
ప్రజలు మీకు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చినప్పుడు అందరి యొక్క న్యాయం చేయాలి, సామాజిక న్యాయం దృష్టిలో పెట్టాలి. అట్లా కాకుండా కేవలం కొన్ని వర్గాలుగా కాంగ్రెస్ పార్టీ అంకితం అయిపోయింది, వాళ్ళకే అన్ని పదవులు రిజర్వ్ చేశారనేటువంటిది కరెక్ట్గా. దానివల్ల ఏమైందంటే ముందు ముందు పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే నామ నామరూపాలు లేకుండా పోయిందో, నిన్న ఢిల్లీలో కూడా డెబ్బై సీట్లకు పోటీ చేస్తే టోటల్గా డెబ్బై సీట్లకి అరవై ఏడు సీట్ల డిపాజిట్లు రాలేదు.
అవును. అవును.
అంటే వీరు అంటే ఢిల్లీలోనే all India Congress party office ఉంటుంది, రాహుల్ గాంధీ అక్కడే ఉంటారు, సోనియా గాంధీ అక్కడే ఉంటారు, అందరూ అక్కడే ఉంటారు.
అవును.
ఉన్నా కూడా లోకల్గా మీకు డిపాజిట్లు దక్కలేదంటే ఇది ఇది మూడోసారి. మరి అంత పెద్ద ఎత్తున చేశారంటే డెఫినెట్గా మీరు ప్రజల పట్ల సరైన వైఖరి లేకుండా ప్రజల్ని మోసం చేయాలి అనేటువంటిది ఒక ఎజెండా పెట్టుకున్న వల్ల వాళ్ళు ఢిల్లీలో ఆ పరిస్థితి ఉంది. లేదా కనీసం మూడు నాలుగు సీట్లన్నా రావాలి. మరి జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ దగ్గర దగ్గర నూట నలభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి ఈ పరిస్థితి వచ్చిందంటే వాళ్ళు ఎప్పటికైనా కూడా కళ్ళు తెరవాలి. కళ్ళు తెరవకుండా కేవలం రాజకీయాలని మతాలని ముడిపెట్టి ఇచ్చేస్తే, పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇస్తే మటుకు వర్కౌట్ కాదు. ఇప్పటికైనా కూడా చేసిన తప్పుని సర్దిద్దుకుని బీసీలకి ఇక్కడ తెలంగాణలో ముఖ్యమంత్రి పదవి ఇస్తే కొంతవరకన్నా కాంగ్రెస్ పార్టీని నమ్ముతారు.
ఓకే, ఇది పరిస్థితి. ఖచ్చితంగా బీసీలకు ఎమ్మెల్యేలు, ఎంపీ స్థానాలు కూడా నలభై రెండు శాతం కల్పిస్తేనే న్యాయం జరుగుతుందంటూ కూడా రాజకీయ విశ్లేషకులు వేల్పూరి శ్రీనివాసరావు గారు చెప్పడం జరుగుతుంది. సార్, thank you అండి.
నమస్తే.